లియోని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తామంటే మాత్రం చక్కగా మాట వింటాడండి. డ్రెస్ వేసుకోమంటే చూడండి పడుకుని వేసేసుకుంటున్నాడు. అస్సలు ఇబ్బంది పెట్టడు. బట్టలు వేసుకోవడం అంటే వాడికి అర్థమైపోద్ది ఎక్కడికో తీసుకెళ్తున్నారు అని. అందరికంటే ముందు రెడీ అయి ఉంటాడు. కార్లో కూడా ఫస్ట్ వాడే కూర్చుంటాడండి. చూసారా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడో. వాళ్ళ డాడీ దగ్గర తప్పితే ఇంకెవ్వరి దగ్గర ఎంత బలవంతంగా లాక్కుందామన్నా ఉండడు. రోడ్స్ బాగుంటే అలా ఇబ్బంది పెట్టడండి, ఒళ్ళో అలా కూర్చుని ఉంటాడు. లేదంటే అదిగో లేచి కూర్చుంటాడు అలా. ఎక్కడైనా గ్రీనరీ కనిపిస్తే మామూలుగానే మేము ఆగుతూ ఉంటాము, పిల్లలది ఫొటోస్ దిగుతారని చెప్పి. నేనైతే ఇక వీడి డ్యూటీ అనమాట. ఇంక కొంచెం పాటీ అది చేసుకుంటాడని చెప్పి అటు ఇటు తిప్పుతూ ఉంటాను. నేను కూడా ఏదైనా ఫొటోస్ దిగాలి అంటే కనుక ఎవరో ఒకళ్ళు అయితే వీడిని పట్టుకుని అయితే ఉంటారండి. ఒక మనిషి ప్రత్యేకించి వీడి కోసం అక్కడ ఆగిపోతాము. ఎక్కడికి వెళ్ళాము అని అంటే మేము పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అయితే వెళ్ళామండి. దారిలో మనకు శివాలయం తగులుతుంది కదా, బయట నుంచి దండం పెట్టుకుంటున్నాము. లియోని కూడా దండం పెట్టుకోమని చెప్తున్నాను అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తాడండి జర్నీని. వీడు ఎంజాయ్ చేసినట్టు ఎవ్వరు ఎంజాయ్ చేయరు. ఎంత లాంగ్ అయినా అలానే ఉంటాడు. ఫైనల్లీ అక్కడికైతే రీచ్ అయ్యాము. కాకపోతే వీడిని లోపలికి అలౌ చెయ్యరు అని చెప్పి నేనైతే తీసుకెళ్ళలేదండి బయటికి. అక్కడ బయట అమ్మవారు విగ్రహం ఉంటే అక్కడ అమ్మవారి పాదాల దగ్గర మాత్రం కొంచెం దండం పెట్టించాను. మొత్తం ఆ గుడి ప్రాంగణం అంతా శుభ్రంగా తిరిగి ఎంజాయ్ చేశాడు. లోపలికి తీసుకురావద్దని ఎవరూ అబ్జెక్షన్ చెప్పలేదు, కానీ మేమే, ఎందుకంటే అక్కడ ఎప్పుడూ రష్ ఉంటుందండి, అందరూ భయపడతారు కదా అని చెప్పి నేను ఇలా జస్ట్ బయట నుంచే అమ్మవారి దర్శనం అయితే చేయించాను వాడి చేత. నేనైతే ఆల్రెడీ వెళ్ళి దండం పెట్టుకుని వచ్చి బయట కూర్చున్నానండి వీడి కోసమని. ఇలా అయినా అమ్మవారిని చూశాడు వాడు, అలా కూడా దర్శనం కలిగింది, ఆ అమ్మవారి ఆశీస్సులు వాడికైతే దొరికాయి అని అయితే నేను అనుకుంటున్నాను. ఫైనల్లీ సేఫ్గా వెళ్ళి హ్యాపీగా ఇంటికి వచ్చేసాం.